ఏలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కోటి సంతకాల సేకరణ ముగింపు కార్యక్రమంపై నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్ వైకాపా శ్రేణులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమ వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా జేపీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న అనాలోచిత నిర్ణయాలను వ్యతిరేకిస్తూ, అలాగే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ విధానాన్ని వ్యతిరేకిస్తూ నిర్వహించిన కోటి సంతకాల సేకరణ ముగింపు కార్యక్రమం బుధవారం విజయవిహార్ సెంటర్లోని స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద ముఖ్య నాయకుల సమక్షంలో ఈ సంతకాల సేకరణ కార్యక్రమం ముగిస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు గుడిదేశి శ్రీనివాసరావు, నెరుసు చిరంజీవులు, మున్నల జాన్ గురునాథ్, నోకపై సుధీర్ బాబు, పల్లి శ్రీనివాసరావు, ఇనపనూరు జగదీష్, జిజ్జువరపు విజయ నిర్మల, తొమరాడ స్రవంతి, కొల్లిపాక సురేష్, డింపుల్ జాబ్, దాసరి రమేష్, లంకల్పల్లి గణేష్, గంటా మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. జయప్రకాష్ గారి నాయకత్వం చేయండి. రేపు జరగబోయే ర్యాలీ కార్యక్రమాన్ని ఏ కార్యక్రమాన్ని జై జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీపీపీ విధానాన్ని పీపీపీ విధానాన్ని పీపీపీ విధానాన్ని
జగన్, జై జగన్.
అన్ని నియోజకవర్గాల కన్నా ముందు నవంబర్ ముప్పయో తారీఖుకి మాకు వారు చెప్పిన అరవై వేలు సంతకాల సేకరణ పూర్తయింది. తర్వాత మాకు ఈ పదో తారీఖు దాకా ఉన్న కార్యక్రమంలో భాగంగా మేము సుమారు ఇంకో ఆరు వేల ఏడు వందల ముప్పై కాగితాలు మేము సంతకాలు చేయించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఇవన్నీ మా జిల్లా కార్యాలయం ద్వారా రేపు ఉదయం పది గంటలకు ఏలూరు పవర్పేట రైల్వే స్టేషన్ కూడలినందు ఈ యొక్క సంతకాల మేము ఏ అయితే సేకరించామో ఈ సంతకాలన్నీ మా పార్టీ ముఖ్య నాయకులు, పార్టీ కార్యకర్తల సమక్షంలో ప్రజలందరికీ ఇవన్నీ మేము డిస్ప్లే చేసి అందరికీ చూపించి ఈ సంతకాల కార్యక్రమమే జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఇస్తున్న కానుక అని చెప్పి అక్కడి నుంచి మేము వెంకటరామ థియేటర్, రమామహల్ థియేటర్ మీదుగా జీవీ మాల్ దగ్గర ఉన్న మా రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి మేము నివాళులు అర్పించి అక్కడి నుంచి మా జిల్లా అధ్యక్షులకి ఈ యొక్క సంతకాలు సేకరించిన ఈ యొక్క పత్రాలన్నీ అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా ఏలూరు పార్టీ శ్రేణులందరూ భారీగా తరలివచ్చి ఈ కార్యక్రమం పూర్తి చేస్తారని మేమందరం కలిసి రేపు ఏలూరులో గలం తొక్కుతాము అని చెప్పి మేమందరం మీ మీడియా ద్వారా మేము తెలియపరుస్తున్నాం.
ప్రతి ఒక్కరూ కూడా కలం తీసుకొని సంతకాలు పెట్టి ఈ కోటి సంతకాల కార్యక్రమం ఏలూరు నియోజకవర్గంలో అరవై ఏడు వేల పైచల ఈ పతులు ఇవన్నీ రేపు మా కోఆర్డినేటర్ గారిని జేపీ గారి ఆధ్వర్యంలో ఏలూరు నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్ గారి అభిమానులు, జేపీ గారి అభిమానులు పెద్ద ఎత్తున మన స్థానిక పవర్పేట రైల్వే స్టేషన్ దగ్గర అందరం అక్కడ సమక్షమై ఈ పతులన్నీ ప్రజలకు చూపిస్తూ మా జిల్లా అధ్యక్షులు డిఎన్ఆర్ఆర్కి విజయహార సెంటర్లోని ఆయనకు అప్పగించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. Thank you.
మన అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పీపీపీ విధానం వ్యతిరేకిస్తూ మరి కోటి సంతకాలు సేకరించాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులకు ఆదేశించారు. దాంట్లో భాగంగా ఏలూరులో ఇచ్చిన టార్గెట్ కన్నా ఎక్కువ పూర్తి చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మరి రేపు పవర్పేట స్టేషన్ దగ్గర నుంచి జీవి మాల్ వరకు ఒక భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. తద్వారా ఏంటంటే ప్రజలకు ఈ పీపీపీ విధానం వ్యతిరేకత తెలుస్తుందని చెప్పేసి ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కావున వైఎస్ఆర్సీపీ శ్రేణులు శ్రేణులు అలాగే ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఇది విజయవంతం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. Thank you.
మరి పేద మధ్య తరగతి ప్రజలకు అవసరమైన విద్యా వైద్యాన్ని దూరం చేయాలని కూటమి ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందనేది ఆలోచన ప్రజల్లో కలిగించాలని ఒక ఉద్దేశంతో మమ్మల్ని కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి మరి పంపించారు. మరి మేము అన్ని నియోజకవర్గాల కంటే బెస్ట్గా ఇవ్వాలని చెప్పేసి వెరీ స్టార్టింగ్ నుంచి కూడా మేము మా సార్తో మేము ముందు నుంచి కూడా అదే మాట్లాడుతున్నాము. సార్, మనం అన్ని మన జిల్లాలో ఫస్ట్ ఉండాలా, మనం ముందు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రతి ఒక్కరూ రోడ్డు మీదకి వచ్చి చేసినవే ఇవి. మరి ఆ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా ఉద్యోగస్తులు కూడా మాకు చాలా అన్ని విధాలా సహకరించారండి. మేము రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఇది మంచి పనమ్మా, మాకు పార్టీతో పని లేదని చెప్పేసి ఉద్యోగస్తులే కానీ ఇతర పార్టీల వాళ్ళు కూడా మాకు సహకారం అందించి మరి కోటి సంతకాల కార్యక్రమంలో భాగస్వామ్యులయ్యారు.
ఏలూరు మహాపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు ఇన్ఛార్జి మామిడిపల్లి జయప్రకాష్ గారి ఆధ్వర్యంలో అరవై వేల అరవై ఏడు వేల సంతకాలు మరి గడప గడపకు తిరిగి మరి కాలేజీల దగ్గర టౌన్లో అనేక కార్యక్రమాలు చేపట్టి మరి పూర్తి చేయడం జరిగింది. ప్రజలు చాలా స్పందిస్తూ సొంత స్వతహాగా వచ్చి వాళ్ళ సంతకాలు పెట్టి ఈ పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి వారి సంతకాల ద్వారా మరి మాకు మద్దతు ఇవ్వడం జరిగింది. అరవై ఏడు వేల సంతకాలు పూర్తి చేసినటువంటి ప్రతి కార్యకర్తకు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.